కరోనా మన ఉపాధిని చిదిమినా ధైర్యంతో ముందుకు సాగుదాం. మంచి రోజుల కోసం ఎదురు చూద్దాం. రెట్టింపు ఉత్సాహంతో శ్రమిద్దాం. జీవితాన్ని మళ్లీ వెలుగులు నింపుకుందాం. మా THOLIVARTHA NEWS ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, శ్రేయోభిలాషులకు మేడే శుభాకాంక్షలు.
వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో ధాన్యం కొనుగోలుకు సంబంధించి ఆన్లైన్ ప్రొక్యూర్మెంట్ మేనేజ్మెంట్ సిస్టంలో రైతుల వివరాలు వెంటనే నమోదు చేయాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి కొనుగోలు కేంద్ర నిర్వాహకులను ఆదేశించారు. గురువారం మహబూబ్ నగర్ రూరల్ మండలం కోటకద్ర ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ద్వారా అప్పాయిపల్లి వద్ద ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ధాన్యం కొనుగోలు కేంద్రంలో ధాన్యం కొనుగోళ్ల వివరాలు తెలుసుకున్నారు. సరైన తేమ శాతం, నాణ్యత ప్రమాణాలతో వచ్చిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి ట్యాగ్ చేసిన మిల్లుకు పంపించాలని ఆదేశించారు. కొనుగోలు కేంద్రాలతో రైతులతో మాట్లాడారు. కొనుగోలు చేసిన ధాన్యం మిల్లుకు రవాణా చేయుటకు అవసరమైన లారీలు ఏర్పాటు చేయాలన్నారు. ధాన్యం కొనుగోలు చేసిన రైతుల వివరాలు వెంట వెంటనే ఓపీఎంఎస్లో నమోదు చేసి రైతులకు చెల్లింపులు త్వరగా చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహకార అధికారి శంకరాచారి, సహకార ఆడిట్ అధికారి టైటస్ పాల్, మహబూబ్ నగర్ రూరల్ తహసీల్దార్ సుందర్రాజ్ తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA NEWSని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.